హనుమకొండ జిల్లా కలెక్టరేట్ వద్ద బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థులకు తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు. గత 4 సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్న విద్యార్థుల బకాయిలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రాస్తారోకో చేశారు. అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు మాట్లాడుతూ ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోవడంతో మెరిట్ విద్యార్థులకు పాఠశాల యాజమాన్యాలు బయటకు గెంటేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పోలీసులు విద్యార్థుల తల్లిదండ్రులకు మధ్య వాగ్వాదం నెలకొంది.
పిల్లల భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తును, పిల్లల భవిష్యత్తును కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఎస్సీ ఎస్టీ పిల్లలని, ఎస్సీ ఎస్టీ పిల్లలని, ఎస్సీ ఎస్టీని ఫీజులు వెంటనే రావాలి, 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 రావాలి. We want, we want, we want, we want. ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి, ప్రభుత్వం నుండి వైఖరి.
సిరి, మేము పోచమ్మైదాన్ నుంచి వస్తున్నాం. నా స్కూల్ పేరు త్రివి హై స్కూల్. మేము ఇక్కడ ధర్నా చేయడానికి కారణం, రేవంత్ రెడ్డి మాకు 3 ఇయర్స్ నుంచి మనీ ఇస్తలేడు. మాకు స్కూల్స్కి మనీ ఇస్తలేడు. దాని కారణం వల్ల మమ్మల్ని స్కూల్స్కి అలో చేస్తలేరు. 10th class మేము, మా క్లాసెస్ మాకు మా స్టడీ ఆగమైపోతుంది. రేవంత్ రెడ్డి మాకు మనీ త్వరగా విడుదల చేయాలని మేము ధర్నా చేస్తున్నాం ఇక్కడ.
నా పేరు శ్రావణ్ కుమార్. నేను 7వ తరగతి నుంచి వచ్చాను, లయోలా పబ్లిక్ స్కూల్ నుంచి. 3 సంవత్సరాల ఫీజులు గవర్నమెంట్ కట్టకపోతే మమ్మల్ని స్కూల్ నుంచి గెంటేసిల్లు. గేట్ బయట గెంటేసి గేట్ వేసేస్తున్నారు. మాకు చదువు చెప్పటం లేదు.
వచ్చాను, లయోలా పబ్లిక్ స్కూల్ నుంచి వచ్చాను. మమ్మల్ని బయటికి గెంటేశారు. గేటు బయటికి. గవర్నమెంట్ ఫీజు పే చేయకపోతే మమ్మల్ని చదువు చెప్పట్లేదు. ఫీజులు పే చేయాలి, మాకు న్యాయం జరగాలి.
గత 4 సంవత్సరాల నుంచి మరి బిఎస్సి విద్యార్థులకు, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఎస్సీ ఎస్సీ పిల్లలు ఎక్కువ ఉంటారు. మరి వారికి ఫీజులు చెల్లించకుండా ఈ సాతగాని ప్రభుత్వము, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిన కాంచెలు కూడా విద్యార్థులకు కూడా ఫీజులు చెల్లించలేని దృష్టిలో ప్రభుత్వం ఉందంటే ప్రభుత్వం వెంటనే కూడా ఈ బిఎస్ మరి బకాయిలు మొత్తం కూడా చెల్లించాలి. మరి చెల్లించని ఎడల కూడా రాష్ట్ర వ్యాప్తంగా మరి పిల్లల తల్లిదండ్రులతో పాటు పిల్లలతో పాటు కూడా ఎక్కడికక్కడి కలెక్టర్ ఆఫీసులు కూడా ముట్టడిస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. దానిలో భాగంగా విద్యార్థులు స్కూల్ యాజమాన్యం మొత్తం కూడా విద్యార్థుల స్కూల్లో రావద్దని చెప్పి ఇప్పుడు చెప్తే పిల్లలు చాలా ఆమె పరిస్థితిలో ఉన్నారు. మరి ఆ చదువుల పిల్లలు కూడా మరి ఎక్కువ శాతం ఎస్సీలు, బీసీలు, మైనార్టీ పిల్లలే ఉంటారు కనుక మరి తక్షణమే ప్రభుత్వం కూడా ఆలోచించి మరి ఆ ఫీజులు కనుక చెల్లిస్తే విద్యార్థులు చదువులు కొనసాగుతాయి. లేని ఎడల ఈ సాతగాని ప్రభుత్వాన్ని మంత్రులను కానీ ముఖ్యమంత్రిని కూడా అడ్డుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నా పేరు గుల్లా శ్రీనివాసు, మాది కమలాపూర్ మండలం. మరి ఇలాంటి పరిస్థితుల్లో అందరూ కూడా మరి ప్రజలు కూడా ముందుకు రోడ్ల మీకు వచ్చే పరిస్థితి ఉంది కనుక ఖబర్దార్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు వెంటనే మరి ఈ ఫీజులు స్పందించి మళ్ళీ బకాయిలు కూడా బిఎస్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
కార్యాలయం దగ్గర బెస్ట్ అవైలబుల్ స్కూల్ విద్యార్థులతో ఈరోజు హన్మకొండ బీసీఎస్ఎస్టీ జాక్ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బెస్ట్ అవైలబుల్ స్కీమ్ పాఠశాలల్లో చదువుకున్నదంతా ఎస్సీ ఎస్టీ విద్యార్థులే. ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులంతా ఉన్నత చదువులు చదువుకొని ఉన్నతంగా బ్రతకదనే ఉద్దేశం కొద్దీ ఈ రాష్ట్ర గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ రెడ్డి ప్రభుత్వం ఈ బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులను చదువుకోకుండా వాళ్ళ ఫీజులను బకాయిలను చెల్లించకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఎందుకు ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుకుంటే వాళ్ళు ఉన్నతంగా ఎదిగి రేపు ఆనందంగా బతుకుతారనేటువంటి ఉద్దేశం కొద్దీ వాళ్ళని విద్యకు దూరం చేయాలనేటువంటి కేవలం ఒకే ఒక కారణంతో ఎస్సీ ఎస్టీ విద్యార్థులని విద్యకు దూరం చేస్తే వాళ్ళు చదువుకొని ఉన్నతంగా రాణించారు, డాక్టర్లు కాదు ఇంజనీర్లు కావద్దనే ఉద్దేశం కొద్దీ ఈరోజు ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకునేటువంటి పాఠశాలలో ఈరోజు ఫీజు బకాయిలు చెల్లించకుండా వాళ్ళని విద్యకు దూరం చేస్తున్నారు. అదేవిధంగా యాజమాన్యం కూడా వాళ్ళను మీరు పాఠశాల రావద్దని చెప్పి నిర్దాక్షిణ్యంగా బయటికి నెట్టేసింది. ఎందుకు వాళ్ళు కూడా కార్పొరేట్ ధోరణితో కూడా విద్యార్థులను చదువుకు దూరం చేయాలనేటువంటి ఉద్దేశం కొద్దీ వాళ్ళని విద్యార్థులను దూరం చేయడం జరిగింది. ఈరోజు మా ఎస్సీ ఎస్టీ పిల్లలు రోడ్డున పడితే ఈరోజు మా జీవితాలు మా కుటుంబాలు ఆగమయ్యే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఈ ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు న్యాయం జరగాలనే ఆలోచనతోని ఈ బీసీఎస్ఎస్సీ జాక్ హన్మకొండ తరఫున విద్యార్థులు.